Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
ఎవరు ముందుకొచ్చి నాకు they refused అండి. చేస్తే నీతో లవ్ స్టోరీస్ చేస్తాం, లేకపోతే వేరే హీరోయిన్ చూసుకుంటాం అంటే అప్పుడు I had to take a decision. అప్పుడు ఒక ఇల్లు కడుతున్నాను, ఒక 40% అయింది. ఈ టైంలో common sense is okay fine, ఇంకో 2 సంవత్సరాలు ఇట్లాగే 2-3 సంవత్సరాలు ఇలాగే గడుపుదాం, ముందుకు ఇల్లు చక్కబెట్టుకుందాం.
గడపాలని. అవును.
బట్ అవి నా కామన్ సెన్స్ అని ఏమి లేవు కదా అని చెప్పాను. నన్ను నువ్వు రిజెక్ట్ చేసినప్పుడు వేరే దేనికి నేను పనికిరాను అనుకుని రిజెక్ట్ చేసినప్పుడు నేను ఇంక నీ సినిమా చేయను అని ఇలా 11 సినిమాలు చేయలేదండి, 11 ఫిల్మ్స్. సో దాంతో ఆ సగం కట్టేసిన ఇల్లు కూడా అమ్మాల్సి వచ్చింది. ఆ తర్వాత తమిళ్లో ఒక 7-8 నెలలు నేను ఖాళీగా ఉన్నాను, నో వర్క్, ఖాళీగా ఉన్నాను, నో వర్క్.
ఖాళీగా ఉన్నారు.
ఎందుకంటే ఇండస్ట్రీలో వాళ్ళు ఏమన్నారంటే, అమ్మమ్మ పడమటాయా, వాడు సినిమాలు చేయడండి, వాడేదో చాలా అప్పుడే ఏదో ఫైటింగ్లు అవి చేయాలి, యాక్షన్ చేయాలి, అది చేయాలని మోసేశారు కొంచెం. నేను అడిగింది ఏంటంటే కొంచెం థ్రిల్లర్స్, ఫ్యామిలీ స్టోరీస్ వెళ్దామండి, అక్కడ నుంచి మనం ఏదైనా కొంచెం నెక్స్ట్ స్టెప్కి వెళ్దామండి అని అనుకున్నాను. ఈ టైంలో నాకు మొత్తం చుట్టూ అంధకార బంధనం లాగా కనిపించింది నాకు. I didn't understand. And నేను ఇల్లు అమ్ముకొని బతుకుదెరువు కంటిన్యూ చేసుకోవాలి కదా, because అప్పటికి నేను సెటిల్ కాలేదు. అంటే మ్యారీడ్ లైఫ్, పెళ్లి చేసుకున్నాను, సెటిల్ కాలేదు, because it was not going very well. And ఈ కెరియర్ కూడా ఇలా జరిగినప్పుడు నేను ఇంక వేరే దారి లేకుండా నేను అక్కడ సురేష్ ప్రొడక్షన్స్ ఆఫీసు నాయుడు గారిని కలవడానికి వెళ్ళాను. ఆయన బిజీగా ఉంటూ హైదరాబాద్లో నేను ఎక్కువసేపు అక్కడ ఉన్నాను, అక్కడ కలువు, నేను నిశ్చితంగా మాట్లాడతాను నీతో అన్నారు. సో హైదరాబాద్ వచ్చి నాయుడు గారిని కలిశాను. కలిసి నాకున్న ప్రాబ్లం నిజాయితీగా చెప్పాను, సార్ నేను యాక్టర్ కావాలనుకుంటున్నాను సార్, కానీ నన్ను అలో చేయడం లేదు సార్, నన్ను బొమ్మలాగా వాడడానికి ట్రై చేస్తున్నారు సార్, సో నాకు చేంజ్ కావాలి, డబ్బులు కాదు సార్, నాకు మంచి వేషాలు కావాలి, అంతే కదా సార్, ఓకే పో అని అన్నారు. మా ఫాదర్కి ఆయనకి బాగా పరిచయం అండి. సో నేను ఎందుకో నాకు ఎందుకో ఆయన్ని అంకుల్ అని పిలవాలనిపించలేదు. అదే అంత రెస్పెక్ట్ ఆయన మీద, as a producer, as a pioneer, as a visionary. So ముందు నుంచి ఇప్పటివరకు నాయుడు గారనే పిలిచాను నేను. చిన్నప్పుడు ఏమైనా తెలియకుండా పిలిచి ఉండొచ్చు కానీ అంకుల్ అని. బట్ కరెక్ట్గా అండి మీ నంబరు ఒక 15-16 డేస్ తర్వాత అక్కడ నుంచి ఫోన్ వచ్చింది, ఇట్లా పుట్టింటి పట్టు చీర సినిమా.
ఏం సినిమా అసలు.
సో అది రావడం ప్లస్ అది మాత్రమే కాకుండా అండి, నాయుడు గారి సినిమా నేను చేశానని చెప్పి, నేను చేస్తున్నానని చెప్పి దానివల్ల ఏమైందంటే పద్మాలయ నుంచి చిన్న కోడలు అనే సినిమా పిలుపు వచ్చింది. ఆ తర్వాత ఉషా కిరణ్ మామాశ్రీ అనే సినిమా పిలుపు వచ్చింది. నమ్మరు, 3-4 నెలల పరిధిలో ఈ 3 సినిమాలు రిలీజ్ అయ్యి 3 సినిమాలు బాగా ఆడాయి. సో దాంతో నా లైఫ్ మళ్ళీ స్టార్ట్ అయింది. సో నేను 3 వచ్చి కొంచెం లేడీస్ ఓరియంటెడ్ సినిమాలు, ఫ్యామిలీ డ్రామా సినిమాలు. నేను తమిళ్లో నేర్చుకున్నది నేను ఇక్కడ పెట్టుకున్నాను. ఏమిటంటే వరుసగా 2-3 సినిమాలు ఒకే జానర్లో ఉండకూడదు.
ఉండకూడదు.
I wanted to do different stuff. అందుకే నేను సుమన్ గారితో ఒక సినిమా విలన్గా చేశాను, ముత్యాల సుబ్బయ్య గారి సినిమా.
అవును అవును అవును.
ఆ తర్వాత పరువు ప్రతిష్ట అనే సినిమా సుమన్కి విలన్గా చేశాను నేను. ఆ తర్వాత ఫుల్ బ్లోన్ విలన్ దొంగాట. ఆ తర్వాత మళ్ళీ చిరంజీవి గారితో సినిమా ఇద్దరు మిత్రులు. I was happy doing different stuff, ఎందుకంటే it gave me freedom.
different genres, అవునవును, చాలా
ఎందుకంటే ఎప్పుడు రొమాంటిక్ అంటే ఒకే లుక్, నువ్వు లేకుండా నేను చచ్చిపోతాను, ప్రాణదాసి, ఇవన్నీ ఈ డైలాగులు బోర్ కొట్టిపోయిందండి. So I need to do something different. ఈ టైంలో Ammoru was a godsend. ఎందుకంటే నాకు there was drama, there was thrill and the same time amazing VFX. It was a trademark film.
అస్సలు
So దానివల్ల ఎందుకు ఇంత నేను కథ చెప్పానంటే
అవి చెప్పండి చెప్పండి, it's very interesting to see. అంటే అది చాలా సాహసోపేతమైన, మీరు చెప్పినట్టు అలా కంఫర్ట్ జోన్లో ఉండిపోవడం వేరు, కానీ మీరు ఆ రిస్క్ తీసుకుని దాని కష్టాలు పడి నలిగి మళ్ళీ బయటకు వచ్చి అది
నిజమండి, అవును. అంటే నేను ఎవరి మీద కంప్లైంట్ చేయడం లేదు. అప్పట్లో నేను తమిళ్లో మ్యాక్సిమం తీసుకునేది 5 lakhs అండి. ఆ తర్వాత నాయుడు గారి సినిమా ఒక 3 నెలలు దాటి షూటింగ్ ఉంటుందని చెప్పినప్పుడు నేను ఇంకో సినిమా ఒప్పుకున్నాను. పేర్లు వద్దు, మనుషులు వద్దు. బట్ ఆ సినిమా ఆయన నువ్వు హీరో అని అన్న తర్వాత నేను ఏదో మరి న్యాయంగా ఏదో ఇస్తారనుకుంటే నాకు 5,000 ఆఫర్ ఇచ్చాడండి.
5,000
ఫస్ట్ డే షూటింగ్ అప్పుడు చెప్పిన విషయం అది.
సినిమా మొత్తం? అంటే ఏ బేసిస్ మీద అలా అన్నారు? అప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు? అంటే they based it on what 5,000 అనే రెమ్యూనరేషన్?
అంటే నాకు ఒక అస్ట్రాలజర్ అప్పుడు అంతకుముందు పరిచయం astrologer, he believed more in karma than astrology. So ఎవరైనా ఎందుకు ఇది చేస్తారంటే, ఎనీ టైం నీకు భయంకర దుర్భరమైన ఒక పరిస్థితి ఏర్పడింది అని అంటే that means you are paying for your past mistakes అని ఒక ఏదో మైండ్లో గట్టిగా పడిపోయింది. ఫస్ట్ డే షూటింగ్ తెలుగులో కాలు పెడుతున్నాను నేను. ఆ టైంలో వచ్చి నేను I can't walk out of the film. సరే చూద్దాం అని, సరే సార్ మీ ఇష్టం సార్ అని చెప్పి నేను ఆ సినిమా చేశాను. 5,000 కూడా సినిమా రిలీజ్ అయిన 3-4 నెలల తర్వాత ఏదో బ్యాలెన్స్ ఏదో వచ్చింది. బట్ అప్పటికే నేను షూటింగ్లో ఉన్నాను. నేను నాయుడు గారి సినిమా, ఆ సినిమా ఈ సినిమా షూటింగ్లో ఉన్నాను. ఆ సినిమాకి 40 రోజులు కష్టపడ్డాను, మామూలు కష్టం కాదు. అంటే అప్పటిదాకా డిలక్స్ రూమా సూట్ రూమా అని మాట్లాడేవాడిని. ఒక ఇద్దరు ముగ్గురు ఆర్టిస్టులతో ఒకే రూమ్లో ఉండి షూటింగ్ చేశాను.
కరెక్ట్. అది మనకి మన సమాధాన పడడం చాలా కష్టం, because somewhere you blame yourself, నేను కరెక్ట్గా డెసిషన్ తీసుకున్నానా?
అంటే అది ఆ నేర్పిన గుణపాఠం ఏంటంటే, మనం కంఫర్ట్ జోన్లో ఇంతకాలం ఉన్నాము, నేను ఆ కంఫర్ట్ జోన్ వద్దని నేను డిసైడ్ చేసుకున్న తర్వాత ఇంత బ్యాడ్ టైం నేను చూస్తున్నానంటే ఏదో నిజంగా మంచి టైం ఏదో ముందుంది అనే ఒక చిన్న నమ్మకం, ఏదో ధైర్యం. బట్ అలాగే జరిగింది. అలాగే భగవంతుడి దయ వల్ల ఆ తర్వాత 3 సినిమాలు, ఆ సినిమా తర్వాత ఆ సినిమా పెద్దగా ఆడలేదు, అది ఆడదని కూడా తెలుసు. ఎందుకంటే ఖర్చు పెడితేనే సినిమా బాగుంటుంది. అది ఫ్రేమ్ మీద కనపడే దానికన్నా ఖర్చు పెట్టాలి.
అవును.
2 ఇడ్లీలు అంటే 2 ఇడ్లీలే, మూడో ఇడ్లీ నేను ఇవ్వను అనడం కాకుండా ఫ్రేమ్ is important, దానికి ఖర్చు పెట్టాలి. సో ఆ సినిమా తర్వాత రిలీజ్ అయిన 3 సినిమాలు బాగా ఆడాయి. సో అందుకే నేను కర్మ సిద్ధాంతం గురించి నేను ఇంత చెప్పింది, because every time life makes you struggle, that means you have to embrace it. ఇప్పుడు అట్ ఎనీ పాయింట్ అండి, నాకు ఒకానొక పరిస్థితిలో ఇది ఎవరి తప్పు కాదండి, ముత్యాల సుబ్బయ్య గారి డైరెక్షన్లో ముత్యాల సుబ్బయ్య గారి సినిమా హీరోగా యాక్ట్ చేసిన తర్వాత రాజశేఖర్ హీరోగా నేను సాయి కుమార్ సైడ్ క్యారెక్టర్గా యాక్ట్ చేశాం ఓ సినిమా, ధర్మయుద్ధం అనే సినిమా. ఆ ధర్మయుద్ధం అనే సినిమాలో ఆయన మాట్లాడుతుంటే వెనకాల మేము ఇద్దరు నిలబడాలి. సో నేను క్యాజువల్గా అడిగాను, మేము ఉన్నామా, ఉంటే నిలబడతాం అని అంటే, నేను నిలబడడానికే హీరో మాట్లాడుతున్నాడు కదా, నిలబడు, భుజం వస్తుందేమో అన్నారు. సరే ఓకే ఇది పడదాం అని అనుకున్నాను. So it is not anybody's fault అండి. ఆ పరిస్థితి వాళ్ళని మాట్లాడిస్తుంది, ఆ పరిస్థితి మనల్ని పడనిస్తుంది. బట్ నేను నాకు ఈక్వల్ క్యారెక్టర్ ఉంటుందని నమ్మి వచ్చాను అక్కడికి. బట్ వచ్చిన తర్వాత పరిస్థితి అది కాదు. కానప్పుడు గొడవలు పెట్టుకోవడం దేనికి, అది ఒక గుణపాఠంగా పెట్టుకొని ఇంకా నెక్స్ట్ జాగ్రత్త పడడం తప్ప మనం చేయగలిగింది ఏం లేదు.
కానీ వాకౌట్ చేయాలని ఎప్పుడు అనిపించలేదు. గొడవ పెట్టుకోక్కర్లేదు, but can't you walk away from something that is not right?
నేను ప్రొడ్యూసర్ కొడుకునండి.
Oh, so అక్కడ ప్రొడ్యూసర్ కొడుకు అవతారం బయటకు వచ్చేసి you feel అలా ఇంజస్టిస్ చేయకూడదు.
ఒక ఇప్పుడు వాకౌట్ చేసేస్తే దానివల్ల నష్టం ఏమిటి, ఎంత నష్టం ఉంటుంది?
Correct. No, ethically చాలా ప్రొడ్యూసర్ కొడుకు కాకపోయినా మీరు కరెక్టే చెప్తున్నారు, కానీ ఆ థాట్ వస్తుంది కదా, ఎందుకంటే మీరు ఒక వెలుగు వెలిగిన హీరో.
It is about ethics. ఇప్పుడు కాదండి, ఇప్పుడు ఎవరైనా సరే తిరిగి నువ్వు అడ్వాన్స్ తీసుకున్నప్పుడు నువ్వు ఇవన్నీ నువ్వు పేపర్ మీద రాయించుకోలేదే అని అడిగితే నాకు సమాధానం ఉండదు కదా.
ఉండదు, ఉండదు, కరెక్టే, అంతే అంతే, కరెక్ట్.
సో నా జాగ్రత్త నేను పడలేదు, నేను నమ్మాను, ఆ నమ్మకం తప్పైంది. అది ఎవరి మిస్టేక్ కాదు.
అవును.
ఇప్పుడు ఒకవేళ డైరెక్టర్ అనుకోని ఉండొచ్చు, సురేష్ పరిస్థితి బాగాలేదు కాబట్టి ఒప్పుకున్నాడేమో అని అనుకోని ఉండొచ్చు, ఎందుకంటే ప్రొడ్యూసర్ కథ చెప్పాడు కదా, సో సురేష్కి తెలిసి ఉంటుందేమో అని అనుకుని ఉండొచ్చు.
అవును.
లేదు ప్రొడ్యూసర్ వాడు సురేష్ ఇప్పుడు రేంజ్ అంతే అని అనుకోని ఉండొచ్చు.
It could be any of those factors, but it is up to me to have been careful.